నగరి మాజీ నాయక నలిగిపోతున్నారు అధికారంలో ఉన్నప్పుడు ఆమె తెచ్చిన లేచినా ఈమె ఇప్పుడు అల్లాడిపోతున్నారు ఆడుదా మాంధ్ర అంటూ క్రీడల శాఖ మంత్రిగా చక్రం దీపిన ఆ నాయకురాలు ఎటు తిప్పుకులని ఇరకాటంలో కూరుకుపోతున్నారు సీఎం కబ్ ఇతర క్రీడా కార్యక్రమాల్లో భారీ ఎత్తున అభివృద్ధి జరిగిందంటూ జరుగుతున్న ప్రచారం ఆమె మెడకు ఉచ్చు బిగించేలా చేస్తోంది నిధుల దుర్వినియోగంపై కుటమి సర్కార్ కోసాలు కదిలిస్తుంటే ఆమె రాజకీయ చౌరస్తాలో నిలబడి అమాయకంగా దిక్కులు చూస్తోంది ఇంతకీ రోజా మెడకు బిగబోతున్న ఉచ్చి ఏంటి తాను అంతకుముందు నిర్వహించిన శాఖలో జరిగిన అవినీతి ఏంటి అందులో ఆమె పాత్ర ఏంటి నాలుగు దిక్కుల నుంచి నలభై ముళ్ళు గుచ్చుకుంటుంటే మాజీ మంత్రి ఆర్కే రోజా ఇప్పుడేం చేయబోతున్నారు దిస్ ఏపీలో వైసీపీ నేతలు వరుస కేసులతో ఉక్కిరి అవుతున్నారు ఇప్పటికే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన కేసులో జైల్లో ఉన్నారు డిపి పై దాడి చేసిన కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై కేసు నమోదైంది తమతో బలవంతంగా రాజీనామా చేయించారని వాలంటీర్లు ఇచ్చిన ఫిర్యాదుతో గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై పోలీసులు కేసు నమోదు చేశారు ఇక టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు ఇంటిపై దాడి చేసిన కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ ను అరెస్ట్ చేయడానికి రంగం సిద్దమవుతోంది కాదు టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో తలసిల రఘురాం లేళ్ల అప్పిరెడ్డి దేవినేని అవినాష్ నందిగాం సురేష్ వంటి వారు కేసులు ఎదుర్కొంటున్నారు ప్రస్తుతం వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా వంతు వచ్చినట్లు తెలుస్తోంది గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ ఇతర క్రీడా కార్యక్రమాల్లో నిధుల గోల్మాల్పై చంద్రబాబు ప్రభుత్వం ఫోకస్ పెట్టింది దీనిలో భాగంగానే సీఐడికి వివిధ క్రీడా సంఘాలు సీనియర్ క్రీడాకారులు చేసిన ఫిర్యాదులపై చర్యలు తీసుకోవడానికి రంగం సిద్దమైంది ఆటలకు సంబంధించిన నిధులు దుర్వినియోగం చేశారని ఆట్యాపాఠ్య సంస్థ సీఈఓ ప్రసాద్ సీఐడికి ఫిర్యాదు చేశారు అప్పటి క్రీడల శాఖ మంత్రి ఆర్కే రోజా ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ అప్పటి అధ్యకుడు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు దీనిపై స్పందించిన సీఐడి ఈ ఫిర్యాదుపై తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించారు ఇదే జరిగితే రోజా కృష్ణదాస్లో విచారణకు సిద్దం కావాల్సి ఉంటుంది ఆడుదాం ఆంధ్రా వ్యవహారంపై విచారణ చేయించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రస్తుత క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇటీవల ప్రకటించారు గత ప్రభుత్వ హయాంలో ప్రజాదనంతో నిర్వహిస్తున్న ఆడదాం ఆంధ్రా కార్యక్రమంపై విమర్శలు వచ్చాయి నిధుల్ని దుర్వినియోగం చేశారనే ఆరోపణలు రావడంతో కూటమి ప్రభుత్వం విచారణకు సిద్దమైంది త్వరలోనే దర్యాప్తు ప్రారంభమయ్యే అవకాశం ఉంది ఏమైనా వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి రోజా చుట్టూ ఉచ్చు బిగిస్తోంది గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన మాంధ్ర సీఎం కప్ ఇతర క్రీడా కార్యక్రమాల్లో నిధుల గోల్మాల్ జరిగినట్లు ఆరోపణలు వచ్చినట్టు సీఐడి గుర్తించింది ఇందులో భాగంగానే సీఐడికి వివిధ క్రీడా సంఘాలు సీనియర్ క్రీడాకారులు చేసిన ఫిర్యాదులపై చర్యలు తీసుకోవడానికి రంగం సిద్దమైంది అప్పటి క్రీడల శాఖ మంత్రి ఆర్కే రోజా ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ అప్పటి అధ్యకుడు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడంతో సీఐడి స్పందించింది ఈ ఫిర్యాదుపై తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ను సీఐడి ఆదేశించగా సీఐడి అదనపు డైరెక్టర్ జనరల్ ఉత్తర్వులు జారీ చేశారు హయాంలో ఎన్నికలకు ముందు నూట యాబై కోట్లతో ఆర్దాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో భారీగా నిధులు దుర్వినియోగం అయ్యాయని భారీగా ఫిర్యాదులొచ్చాయి ఆర్దాం ఆంధ్రాలో ఆటగాళ్లకు అందించేందుకు నాసిరకం కిట్లు కొనుగోలు చేసినట్లు ఆరోపణలొచ్చాయి రాష్ట వ్యాప్తంగా ఈ పోటీలు నిర్వహిస్తున్న సమయంలోనే క్రికెట్ బ్యాట్లు విరిగిపోయాయి దీంతో ఆ కిట్ల నాణ్యతలో డొల్లతనం బయటపడింది జెర్సీల కొనుగోళ్ల నుంచి ఆటగాళ్లకు కల్పించిన భోజనంలోనూ నిధులు దుర్వినియోగం చేశారని ఆరోపణలొచ్చాయి ఈ అంశంపై అప్పట్లోనే పెద్ద ఎత్తున చర్చ జరిగింది వీటికి సంబంధించి టెండర్ల ప్రక్రియ వర్క్ ఆర్డర్ ఇచ్చిన క్రీడా పరికరాలు ఎన్ని రాష్ట్రానికి వచ్చినవి ఎన్ని క్రీడాకారులకు ఇచ్చినవి ఎన్ని వాటిలో నాణ్యత తదితర అంశాలపై విచారణ చేయనున్నారు ఈ అంశాలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అందుకోసం సీఐడి విచారణకు ఆదేశించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి మొన్నటి వరకు వైసీపీ ప్రభుత్వంలో కీలక నేతగా మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన రోజా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలను ఉద్దేశిస్తూ తీవ్రస్థాయిలో విరుచుకుపడుతూ మాటల తూటాలు పేల్చిన రోజాపై ఇక ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఏవైనా ప్రతీకారం తీర్చుకుంటుందా అనే విషయంపై చర్చ జరుగుతోంది ఈ క్రమంలోనే రోజా చుట్టూ ఉచ్చు బిగుస్తుందా అంటే ప్రస్తుతం అవుననే మాట ఎక్కువగా వినిపిస్తోంది ఏకంగా సీఐడి అధికారులు రోజాను విచారించేందుకు సిద్దమయ్యారు అంటూ ఒక ప్రచారం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది నాడు క్రీడల శాఖ మంత్రిగా ఉన్న రోజాతో పాటు షాప్ చైర్మన్గా ఉన్న బైరెడ్డి రెడ్డి ఇద్దరూ కూడా వివాదాస్పద నేతలే వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీని టార్గెట్ చేస్తూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన వారే ఈ క్రమంలో వీరిపై గట్టిగానే చర్యలు ఉండబోతున్నాయన్నట్టు తెలుస్తోంది చాలా చోట్ల పోటీలు నిర్వహించకుండానే విజేతలను ఎంపిక చేశారని వైసీపీ నేతల సిఫారసులకు పెద్దపీట వేశారని ఆరోపణలు కూడా ఉన్నాయి అదే సమయంలో క్రీడా కోటా ద్వారా ఉన్నత విద్యా ప్రవేశాల విషయంలో కూడా అవకతవకలు జరిగాయట ఈ అవకతవకల్లో సూత్రధారిగా రోజా ఉండగా ఇక బైరెడ్డి సిద్దార్థరెడ్డి కూడా హస్త ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది ఈ క్రమంలోనే త్వరలోనే సీఐడి విచారణ జరిగే అవకాశం ఉందని టాక్ ఏం జరుగుతుందో చూడాలి మరి